వైసిపి వాళ్ళు ఇప్పుడు డిక్లరేషన్ విషయంలో ఒక కొత్త వాదనని తెర మీదకి తీసుకొచ్చారు. యాక్చువల్గా సనాతన ధర్మాన్ని నేనే పెంచి పోషిస్తున్నాను, హిందూ మతాన్ని నేనే కాపాడుతున్నాను అని మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు
Dharma Rakshana Board is order of the day.
హిందువే కాదు ఒక క్రైస్తవుడు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పడం జరిగింది.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను చెప్పింది కదా, ఆయనే డిక్లేర్ చేశాడు. మేము వచ్చి క్రిస్టియన్స్, నా భార్య క్రిస్టియను, నా బిడ్డలు క్రిస్టియను.
ఎందుకంటే ఆయన గతంలో మాట్లాడిన ఒక వీడియో క్లిప్ తీసుకుంది, ఆయన ఏదైతే మాట్లాడాడో దాన్ని వక్రీకరించి ఇలా మాట్లాడడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళు ఈ వాదన బయటకు తీసుకొచ్చిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా ఈ విధంగా మాట్లాడారా లేదా అని చెప్పి చాలా సెర్చ్ చేశారు. బట్ ఆయన మాట్లాడారు. ఏ విధంగా మాట్లాడారు?
నేను పుట్టింది హిందూ ధర్మంలో పుట్టాను, హిందూ మతంలో పుట్టాను, హిందూని పూజిస్తాను. నా కూతురు క్రిస్టియానిటీని పుట్టింది, జీసస్ని పూజిస్తుంది.
ఆయనే స్వయంగా చెప్తున్నారు, నేను హిందువుగా పుట్టాను, హిందూ మతాన్ని గౌరవిస్తాను, హిందూ దేవుళ్ళనే పూజిస్తాను అని చెప్పి. అలానే అతని కుటుంబ సభ్యులైన భార్య పిల్లలు క్రైస్తవుల్ని పూజిస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు దాన్ని ఏ విధంగా వక్రీకరించారంటే పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవ మతాన్ని తీసుకున్నట్టుగా వక్రీకరించారు. కానీ ఆ మీటింగ్లో ఆయన అలా చెప్పడం జరగలేదు. నేను హిందువుగానే ఉన్నాను, నా భార్య పిల్లలు క్రైస్తవులుగా ఉన్నారు అని చెప్పడం జరిగింది తప్ప కానీ ఆయన క్రైస్తవ మతాన్ని స్వీకరించి ఉన్నట్టు ఎక్కడా చెప్పడం జరగలేదు. ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక తాగుబోతుడు ఉన్నాడు. ఒరే బాబు, నువ్వు అంత మాట తాగితే నీ ఆరోగ్యం చెడిపోతుంది, నువ్వు త్వరగా చచ్చిపోతావు అని చెప్తే వాడు వింటలేదు. పదే పదే తాగుతున్నాడు, ఏదో రోజు చచ్చిపోయాడు. ఒరే, మీరు ఏదన్నా ఒక విషయం మీద మాట్లాడాలనుకుంటే కనుక దాంట్లో వందకు వంద శాతం ఉంటేనే మాట్లాడండి. ఎటువంటి అబద్ధమైన ఉంటే కనుక దాన్ని వక్రీకరించి ఫేక్ చేసి మాట్లాడొద్దు, ఇప్పుడు అసలు పరిస్థితి బాగోలేదు అని చెప్పితే అదే ఫేక్ వార్తలు అదే ఫేక్ మాటలు పట్టుకుని వాదనలు దిగుతారు. ఇప్పుడు ఆ తాగుబోతుడికి ఏదైతే పరిస్థితి జరిగిందో వైసీపీ పరిస్థితి కూడా అలాగే ఉంది. పదే పదే చెప్పినా కానీ అదే ఫేక్ ప్రచారాన్ని పట్టుకుని ఎలాడతారేంటో నాకు అర్థం కావట్లేదు. మీరు వాదించాలనుకో ఏం మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారు భార్య పిల్లలు క్రైస్తవులు కాబట్టి తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళాలి అని చెప్పి మీరు వాదించాలి. అంతేగాని ఆయన క్రైస్తవుడిగా మారానని చెప్పి ఆయన ఎప్పుడు బయటికి చెప్పిన విషయాన్ని పట్టుకొచ్చి క్రైస్తవుడిగా మారిపోయాడని చెప్పి వక్రీకరిస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య పిల్లలు తిరుపతికి వెళ్తే గనక ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవ మతంలో ఉంటే కనుక ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. లేదంటే పవన్ కళ్యాణ్తో పాటు హిందూ మతంలోకి వచ్చినట్లయితే కనుక డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక డిక్లరేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఏ మతంలో ఉన్నప్పటికీ, ఏ కులంలో ఉన్నప్పటికీ, దేంట్లో ఉన్నప్పటికీ, ఏ ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామి మీద మాకు నమ్మకం ఉంది, ఆయన్ని మేము దర్శించుకోవాలి అనే ఉద్దేశంతో మాత్రమే డిక్లరేషన్ అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కాబట్టి ఆయన డిక్లరేషన్ అడిగారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి భార్య పిల్లల్ని డిక్లరేషన్ అడుగుతున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఆ నిబంధన పాటించాలి, నిబంధన పాటించే వెళ్తారు. మీరు ఒక విషయాన్ని గమనిస్తే కనుక ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆయన అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడి నమస్కరించారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి భార్య కూడా చిరంజీవి గారి పాదాల మీద పడి నమస్కరించింది. అంటే ఆవిడ విదేశస్తురాలు అయినప్పటికీ మన విశ్వాసాలను నమ్మి ఆయనకి నమస్కరించింది. అలాంటప్పుడు తిరుమలకి వెళ్ళినప్పుడు ఇటువంటి డిక్లరేషన్ ఇవ్వకుండా ఆవిడ లోపలికి వెళ్తుంది అని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు? ఖచ్చితంగా ఆవిడ క్రైస్తవ మతంలో ఉంటే కనుక ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి ఆవిడ లోపలికి వెళ్తుంది. ఇలాంటి ఫేక్ మాటలు పట్టుకుని ఏదో రకంగా ఎవరినో ఒకరిని ఇరికిద్దాం, జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలకి వెళ్ళలేదు కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమలకి వెళ్ళటానికి వీల్లేదు అని ఏదో రక చెత్త వార్తల్లో చెత్త మాటలు పట్టుకుని ఇలాంటి ప్రచారాన్ని మాత్రం వైసీపీ వాళ్ళు దయచేసి చేయొద్దు. ఇలాంటి మాటలు మన పార్టీనే డ్యామేజ్ చేస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్నప్పుడే రాష్ట్రంలో మనకి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది.